నమస్తే, welcome to K V R news nine. Palnadu జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని బొల్లపల్లి మండలంలోని వెల్లటూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు మండలానికి ప్రథమ శ్రేణి నాగసాయి అమృత ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు మండలానికి ప్రథమ స్థానం సాధించారని, మండలానికి ద్వితీయ శ్రేణి నీలానాయక్ ఐదు వందల డెబ్బై ఒకటి మార్కులతో వెల్లటూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల ఉన్నత పాఠశాల విద్యార్థులు సాధించారని ఎంఈఓ జఫరుల్లా ఖాన్ మరియు పార్వతి అన్నారు. అదేవిధంగా మండలంలో ఐదు వందల పైగా మార్కులు ఇరవై ఒక్క మంది సాధించాలని ఎంఈఓ అన్నారు. వెల్లటూరు హెచ్ఎం ఆలిషా విద్యార్థులతో ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బొల్లపల్లి మండలం వెల్లటూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రథమ స్థానం మార్కులు, ద్వితీయ స్థానం మార్కులు వచ్చాయని విద్యార్థులని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి అని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వెల్లటూరు గ్రామ ప్రజలకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ ముందుగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము, నమస్కారాలు తెలియజేస్తున్నాము. మరి ఈ రోజు వెలువడిన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో బొల్లాపల్లి మండలం నుండి వెల్లటూరు హై స్కూల్ విద్యార్థులు మరి చరిత్ర సృష్టించి పాఠశాల స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా చరిత్ర సృష్టించి ఆరు వందలకు గాను ఐదు వందల ఎనభై ఒక్క మార్కులతో మరి అమృత అనే విద్యార్థిని మరి మండల ఫస్ట్ స్థానాన్ని నిలబెట్టుకుంది. అదేవిధంగా మండలంలో ద్వితీయ స్థానాన్ని కూడా ఈ మండలంలో ఈ పాఠశాలకు సంబంధించిన విద్యార్థి మరి నీలానాయక్ కూడా మరి రెండవ స్థానంలో ఉండడం చాలా అభినందనీయం. మరి ఈ పాఠశాలలోని ఉపాధ్యాయులు మరి విద్యార్థులు తల్లిదండ్రులు అందరి యొక్క సహకారంతో మరి మంచి ఫలితాలు రాబట్టగలిగాము. అదేవిధంగా మరి ఇప్పుడు ప్రధానోపాధ్యాయుల యొక్క ఆధ్వర్యంలో పాఠశాలలో అన్ని కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించబడుతున్నాయి. మరి ఉపాధ్యాయులు కూడా అందరూ మరి ఈ రోజు మీ అందరికీ వచ్చి ధైర్యంగా నిలబడి మీ విద్యార్థులను మీ పిల్లల్ని మా బడికి పంపించండి, మేము మీ పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దగలుగుతామని సత్తా కలిగిన ఉపాధ్యాయులందరూ కూడా ఈ రోజు మీ వద్దకు వచ్చి ఉన్నారు. మరి వారి యొక్క మరి పర్యవేక్షణలో వారి యొక్క బోధనలో మీ విద్యార్థులందరూ కూడా చక్కటి మార్కులు సంపాదించి చక్కటి విద్యార్థులుగా మరి తయారవుతారని చెప్పేసి మీ అందరికీ కూడా మరి భరోసా ఇవ్వడానికి ఈ రోజు ఇక్కడికి వచ్చారు. మరి ఒక కార్పొరేట్ స్థాయిలో ఈ రోజు ఒక ర్యాలీ జరిపి గ్రామంలో ఉన్న ఇంటింటికి వెళ్ళి మేము మీ పిల్లల్ని తీర్చిదిద్దుతాము, మా దగ్గర ఆ స్తోమత ఉంది అని చెప్పి చెప్పడానికి వచ్చినందుకు ఈ ఉపాధ్యాయులందరినీ కూడా అభినందిస్తూ మరి చక్కగా మరి మంచి ర్యాంకులు దాదాపు ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన మరి ఇరవై ఒక్క మంది విద్యార్థులు ఈ పాఠశాలలో ఉన్నారు. మరి వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి మీరు మరి మా హెడ్ మాస్టర్ గారు చెప్పినట్లుగా మరి మన పాఠశాలలో అన్ని ఉచితాలు, కేవలం మీ పిల్లల్ని మాత్రం పాఠశాలకు పంపించినట్లయితే ఆ పిల్లల్ని చక్కటి విద్యావంతులుగా తీర్చే బాధ్యత ఉపాధ్యాయులు తీసుకుంటారు. ప్రధానోపాధ్యాయుల వారి యొక్క ఆధ్వర్యంలో మరి ఉపాధ్యాయులందరి యొక్క సమిష్టి కృషితో మరి ఇటువంటి మంచి ఫలితాలు రాబట్టగలుగుతారని చెప్పేసి మరి ప్రభుత్వం యొక్క అండదండలతో మరి ప్రభుత్వ బడిని ఉన్నత స్థితికి తీసుకురావడానికి, ఎక్కువ మంది పిల్లల్ని చేర్పించడానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.